శ్రీమాత్రే నమః. చేతికి అంటుకోకుండా ఎక్కువ తొలకలు లేకుండా మంచిగా వెన్న చేసి నెయ్యి కాసుకునే విధానం ఈ వీడియోలో చూద్దాం. ఒక అర లీటర్ పాలు తీసుకొని ఈ విధంగా సిమ్లో పెట్టి కాసేయండి. వాటిని సిమ్లో పెట్టి కాసి తోడు పెట్టాక ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఫ్రిడ్జ్లో పెడితే మేగడ ఈ విధంగా వస్తుంది. దాన్ని స్పూన్ని కూడా తడి నేను తడి చేయాలి. స్పూన్ కూడా తడి చేస్తే అంటుకోకుండా ఉంటుంది మనకి. ఈ విధంగా ఒక 2 రోజులకి ఒక రోజు చేస్తే చాలు. డేకి డేకి అంటే మరీ మిక్సీలో పడదు కదా, కొంచెం అవుతుంది. అందుకని 2 డేస్కి ఒకసారి, ఈరోజు అర లీటర్ పాలు, రేపు అర లీటర్ పాలు కలిపేసి ఒకరోజు చేస్తాను నేను. ఇదిగోండి, ఈ విధంగా వెన్న తీసేస్తాను. ఈ వెన్న తీసి ఈ వెన్నని మిక్సీలో వేస్తాను. మిక్సీలో వేసేటప్పుడు కూడా మిక్సీ జారుకి తడి ఉండాలి. ఈ వెన్న దేనికి తడి లేకుండా వేసామంటే దానికి అంటుకుపోతుంది ముందు. ఇట్లాగా మిక్సీలోకి వేసేసుకొని 2 నుండి 3 నిమిషాలు, అంటే వాతావరణాన్ని బట్టి ఒక్కొక్కసారి ఏమో వాతావరణం వేడిగా ఉందనుకోండి కొంచెం లేటుగా పడిద్ది, చల్లగా ఉందనుకోండి కొంచెం త్వరగానే పడుద్ది, 2 నిమిషాల్లోనే పట్టుద్ది. మనకి మిక్సీ తిప్పుతున్నప్పుడు సౌండ్ తెలుస్తుంది. వెన్న పడింది అంటే సౌండ్ కొంచెం మారిపోద్ది, వెన్న పడనప్పుడు వేరే సౌండ్ వచ్చింది. దానిని మీరు బ్యాలెన్స్ చేసుకొని మిక్సీని ఆపేసుకోండి. ఇదిగోండి, ఇలాగ ఆపుతున్నాను, వేస్తున్నాను. అట్లా ఒక 2 నిమిషాలు వేయగానే మొత్తం ఇప్పుడు చూడండి చక్కగా గడ్డలాగా వస్తుంది మనకి వెన్న. 2 నిమిషాలు, అంతకన్నా ఎక్కువ కూడా తిప్పవలసిన పని లేదు. ఒకవేళ నీళ్లు పోయవలసి వస్తే కూలింగ్ వాటర్ వేసుకోండి, అంటుకోకుండా ఉంటుంది. ఈ నార్మల్ వాటర్ వేస్తే మిక్సీకి ఆల్రెడీ వేడి వచ్చేస్తుంది కదా, అవి ఇవి కలిసి ఇంకా కరిగిపోద్ది వెన్న. చల్లటి నీళ్ళే వీలున్నంత వరకు ఏదైనా చిన్న బాటిల్లోనో గిన్నెలోనో ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు నేను వెంటనే వేసాను. మార్నింగ్ మార్నింగ్ వెన్న ఎప్పుడైనా ఉదయం తీసుకోవటం మంచిది, త్వరగా అయిపోద్ది. లేట్ అయ్యే కొద్దీ వెన్న అంత గట్టిగా రాదు. ఇప్పుడే 8 అయిపోయింది కదా, ఇంకా 7 లోపు 6:30కి చేస్తే వెన్న గట్టిగా వస్తుంది. అసలు వెన్నంతా వాతావరణాన్ని బేస్ చేసుకునే మనకు వస్తుంది. ఎంత మనం ట్రై చేసినా అది మనం తీయలేము. ఎందుకంటే ఒకవేళ ఫ్రిడ్జ్లో వాటర్ పోసినా ఈ తిప్పేలోపే మళ్ళీ వేడైపోతాయి. అందుకని మార్నింగే చేయాలి వెన్న. ఫస్ట్ ఏ పనులున్నా ఆపేసుకొని వెన్న తీయటం ముందర చేసి తర్వాత పనులు చేసుకోవాలి. ఇది ఒకటి. రెండో టిప్పు ఇదిగోండి, ఇప్పుడు అన్నాక కొంచెం చుట్టూ ఇట్లా అనండి, అంటే అది కదిలి వచ్చేస్తుంది మొత్తం. ఏదన్నా 1 2 అట్లా అంటుకుని ఉన్నా కూడా, అంటే చిన్న ఇరుకైపోయింది. 1 డేకి అయితే మిక్సీకి సరిపోతుంది, కానీ మరి కొంచెం వెన్న వస్తుంది. అందుకని నేను 2 డేస్కి వేస్తాను. వన్ డే కంటే మరీ నిమ్మకాయలాగా అంతంత కొంచెం కొంచెం వస్తే మనకి ఇబ్బంది కనిపిస్తుంది, రోజు పని ఎక్కువ అయిపోద్ది కదా. 2 డేస్కి అయితే ఏంటంటే మజ్జిగ చిక్కగా వస్తున్నాయి. కానీ మజ్జిగ ఎంత పలచగా ఉంటే వెన్నలో మజ్జిగ లేకుండా ఉంటే వెన్న త్వరగా కరుగుద్ది, మళ్ళీ నెయ్యి మంచి వాసన వస్తుంది. నెయ్యి మంచి వాసన రావాలంటే టిప్పు, వెన్నలో అస్సలు మజ్జిగ ఉండకూడదు.
మజ్జిగ పల్చగా చేసి అందులో నుంచి వెన్న తీస్తే చాలా నెయ్యి ఎంత బాగుంటుందో. పూస పూస నెయ్యి రావాలంటే మజ్జిగ కొంచెం పల్చగా అవ్వాలి. అంటే ఇప్పుడు ఇట్లా తిప్పాం కదా, దీంట్లో ఎక్కువ వాటర్ పోయాలి ఆ మజ్జిగలో. మజ్జిగ పోసి అక్కడ అప్పటి నుంచి తీయటం వల్ల వెన్న లోపల లోపల ఎక్కడా కూడా మనకి మజ్జిగకు సంబంధించిన అది బ్యాలెన్స్ ఏమి ఉండదు కదా, నీళ్లుగా ఉంటుంది. అప్పుడు మంచి వాసన, అసలు 2 నిమిషాల్లో వెన్న కూడా కరిగిపోద్ది. ఇప్పుడు మాకు మజ్జిగ ఎక్కువ అవసరం, మజ్జిగతో పెద్దగా పని ఉండదు కదా, అందుకని ఎక్కువ వాటర్ అయితే వేయలేదు. అందుకని చిక్కగా ఉన్నాయి మజ్జిగ. అవే అర లీటర్ వస్తున్నాయి మనకి, ఇంకా ఎక్కువైపోతాయి కదా అందుకనేసి. ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే అవసరమైతే ఒకసారి ఆ వెన్నని కొంచెం వాటర్ పోసేసి తీసేసేయండి. తెలియకుండా ఆ స్మెల్ పోతుంది. మజ్జిగ వాసన ఉంటే వెన్న బాగుండదు, నెయ్యి కూడా బాగుండదు. వెన్న లేట్గా కరుగుతుంది. చూడండి చేతికి ఏమైనా అంటుకుందేమో, అస్సలు చేతికి అనేది అంటుకోదు. అదే మజ్జిగ కూడా కొంచెం నీళ్లుగా ఉంటే ఇది కూడా చేతికి కనిపించేది కాదు, అసలు అంటుకోమన్నా అంటుకోదు చేతికి. తర్వాత మిక్సీలో కూడా చూడండి, ఇప్పుడు అవి వేరే గిన్నెలో పోస్తాను, తర్వాత మిక్సీకి కూడా ఏం అంటుకోదు. ఈ గిన్నెని కూడా తడిపి వెన్న అందులో వేయండి, డైరెక్ట్గా వేయకుండా తడిపేసి వేయండి. వేసాక సిమ్లో పెట్టేసి వదిలేయండి. మధ్యలో 2-3 టైమ్స్ తిప్పండి అదంతా కరిగాక. ఇది నేను నిన్న చేసిన వెన్న కూడా ఉంది, అది కూడా మిక్స్ చేశాను. అది ఫ్రిడ్జ్లోది కదా అందుకని అట్లాగుంది, మెల్ట్ అవ్వలేదు ఇంకా. సిమ్లో పెట్టేసి వదిలేస్తే ఇది ఒక 10 మినిట్స్ వరకు కాగుతుంది మనకి. మళ్ళీ ఈ కాగేటప్పుడు కొంచెం తిప్పండి. తిప్పటం వల్ల ఏమవుతుందంటే అది కొంచెం పొంగిపోకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి పొంగడానికి మజ్జిగ వల్లే కేవలం పొంగేది. మజ్జిగ లేకుండా ఉంటే వెన్న ఎక్కువ పల్చటి మజ్జిగలోంచి తీస్తే అస్సలు పొంగదు, చాలా బాగుంటుంది. ఇది కరగటానికి ఒక 5 మినిట్స్ పట్టుద్ది. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను మరి పాలు మజ్జిగ గురించి. పాలు మనకి 2 నుంచి 4 గంటలు నిల్వ ఉంటాయి, కానీ పాలల్లో అన్ని రకాల వాల్యూస్ ఉన్నాయి. ఇదిగోండి. తర్వాత దానిని కాచిన తర్వాత 4 నుంచి 6 గంటలు 8 గంటలు కూడా నిలవ ఉంటాయి. అంటే డబుల్ టైం పెరుగుద్ది కాస్తే పాలు. దాన్ని తోడు పెడితే ఎంత టైం ఉంటుందో చూడండి. దాన్ని తోడు పెట్టేస్తే ఇంకా దానికి డబుల్ టైం ఉంటుంది ఆ పెరుగు. దాన్ని మజ్జిగ చిలికితే దానికి డబుల్ టైం ఉంటుంది. ఎంత ఉంటే అంత. ఒకవేళ పెరుగుందనుకోండి, ఈరోజు తోడు పెడితే రేపు ఉదయానికి ఏం కాదు, బాగుంటుంది 24 అవర్స్. దాన్ని మజ్జిగ చిలికితే దానికి డబుల్ టైం ఉంటుంది. ఆ మజ్జిగలో నుంచి వెన్న తీస్తే వెన్న ఒక 3-4 డేస్ ఉంటుంది. దానికి డబుల్ టైం కూడా బయట పెట్టినా ఏం కాదు. కొంచెం ఏదో లైట్గా వాతావరణం మరీ వేడిగా ఉంటే కొంచెం అనిపిస్తుంది. 3-4 డేస్ అయినా వెన్న బయట ఉంటుంది. కానీ దాన్ని కాస్తే 1 ఇయర్ అయినా నెయ్యి స్మెల్ లేదు, బాగుంటుంది. అంటే లేట్గా వచ్చేది మనకి రిజల్ట్ అంత బాగుంటుంది, వాల్యూ కూడా అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందాక చూసారు కదా, మిక్సీలో నుంచి మజ్జిగ గిన్నెలోకి వంపాను. చిన్నగా కూడా అంటుకోలేదు, ఎక్కడ కార్నర్లో కూడా అంటుకోలేదు.
ఎప్పుడు కూడా టిప్స్ మనకి తెలియాలి. ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు ఇంట్లో ఎంతో కొంత మేగడ కానీ వెన్న కానీ ఉంచుకోవటం చాలా మంచిదని నేను విన్నాను. ఈ వెన్న ఇదిగోండి ఇలాగా కరిగే కొద్దీ ఏమవుతుందంటే ఆ బబుల్స్ తగ్గిపోతాయి. స్పూన్ పెట్టుకొని ఇలా తిప్పడం 1-2 సార్లు తిప్పడం వల్ల మరి ఆ అట్టలాగా అడుగున ఒక్కొక్కళ్ళు కాస్తారు కదా, అడుగున అట్టలాగా కడుతుంది. ఇప్పుడు మనకి అడుగున అంటుకోకుండా నీట్గా ఉంటుంది. రెండోది అంత త్వరగా అవుతుంది, ఈవెన్గా అయిపోద్ది. లేదంటే ఒక మూలకి వెళ్ళిపోయి అదేదైనా మేగడ ఉందనుకోండి, ఒక మూలకి వెళ్ళిపోయి అట్టలాగా అది బాగుండదు. అట్లా ఉంటే ఇట్లా టూ టైమ్స్ తిప్పేసామంటే నీట్గా వస్తుంది. తర్వాత ఒక 5 మినిట్స్ అది వదిలేస్తే ఇదిగోండి కలర్ చేంజ్ అయిపోద్ది. ఆ వాటర్ బబుల్స్ రావటం కూడా తగ్గిపోద్ది. బబుల్స్ ఎప్పుడైతే తగ్గిపోద్దో మనకి మంచి ఫ్లేవర్ ఇల్లంతా వస్తుంటుంది. వెన్నగాస్తున్నారా అని అడుగుతారు, అంత బాగుంటుంది. దాన్ని తీసాక కొంచెం వెంటనే వెంటనే అంత వేడిగా మనం స్ట్రెయిన్ చేయాల్సిన పని లేదు. పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత కాసుకుంటే నెయ్యి అదే వడపోసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇది మళ్ళీ ఒక 2 డేస్ అలా వదిలేసామంటే పూస పూస వెన్న అంటారు కదా టీవీలలో యాడ్స్, పూస పూస కన్నా ఇంకా బాగుంటుంది మనం చేసుకున్న వెన్న. ఇది స్మెల్ చూడండి ఎంత బాగుంటుందో, కలర్ కూడా చూడండి. ఒరిజినల్ నెయ్యి అంటే ఎంత బాగుంటుందో. మీరు మామూలుగా తీసుకొచ్చుకునేది ఇది చాలా తేడా ఉంటుంది. కలర్ ఎంతకన్నా ఎక్కువ కాయొద్దు మీరు, ఇంకా తక్కువ కాస్తే కూడా స్మెల్ బాగుండదు, నిలవ ఉండదు నెయ్యి. ఇప్పుడు చూడండి కరిగిన గిన్నెలో కూడా మనకి ఎక్కడా లేదు. ఇది కూడా మామూలుగా వచ్చేస్తుంది, స్పూన్తోనే వస్తుంది. ఓ.